అమీర్పేట్లో నూతనంగా వస్త్ర ప్రపంచంలో అడుగు పెడుతున్న మినిస్టర్ వైట్ క్లాత్ షోరూంలు మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, గిడ్డంగుల సంస్థ కార్పొరేషన్ చైర్మన్ రాయల నాగేశ్వరరావు తదితర నేతలు చేతుల మీదుగా ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో మినిస్టర్ వైట్ ప్రారంభం సందర్భంగా మంత్రులు నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రత్యేకతగా స్వయంగా నాయకులు మినిస్టర్ వైట్ వస్త్రాలను కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ అమీర్పేట్‌లో మినిస్టర్ వైట్ పేరుతో ఒక ప్రముఖ కంపెనీ వస్త్రాల ఉత్పత్తి షోరూం ప్రారంభమైందని తెలిపారు. పోటీభరితమైన వస్త్ర మార్కెట్లో నాణ్యతతో ముందుకు రావాలని సూచించారు. నాణ్యత ఉంటే ప్రజలు ఖచ్చితంగా ఆదరిస్తారని గుర్తు చేశారు. మినిస్టర్ వైట్ క్వాంటిటీ మరియు క్వాలిటీతో ప్రజలకు అందుబాటులోకి వస్తుందని, అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మంత్రి పిలుపునిచ్చారు.
చేయి చేయి అటు పెట్టు. నా ఫోన్ వెనక్కి అన్న కొంచెం. సార్ సార్ ఒక్క ఫోటో తీసుకుంటాం సార్. అన్న చేయండి.
ఈరోజు అమీర్పేట్‌లో మినిస్టర్ వైట్ పేరు మీద వస్త్ర ఉత్పత్తిలో ఒక ప్రముఖమైన కంపెనీ ఫ్రాంచైజ్ షోరూమ్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా. మారుతున్న కాలానికి అనుగుణంగా వస్త్రాల యొక్క ఉత్పత్తిలో కూడా అనేకమైనటువంటి సాంకేతిక విప్లవం వచ్చి మరి కాంపిటీషన్ పెరిగిన సందర్భంగా వివిధ వస్త్రాలతో పోటీ పడేటువంటి క్వాలిటీ తోటి మినిస్టర్ వైట్ కూడా మరి ఉపయోగపడేటువంటి విధంగా మార్కెట్లో తెచ్చిన సందర్భంగా వారికి అభినందనలు. ఎండి గారికి కూడా తప్పకుండా ఈ బ్రాండ్ ప్రజలు వినియోగించి మినిస్టర్ వైట్ యొక్క క్లాత్ క్వాంటిటీ క్వాలిటీని మరి వాడాలని సందర్భంగా వారికి ఉత్పత్తిదారులకు, ఫ్రాంచైజ్ నడుపుతున్నటువంటి యువకులకు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా అభినందనలు.
எனக்கு தமிழ் பரவாயில்ல.
నో పర్వాలేదు.
மினிஸ்டர் வந்து சென்னை பேஸ்டு கம்பெனி. இது வந்து ஐம்பத்தி நாலாவது ஷோரூமு. ஆந்திரா தெலுங்கானாவில் மொத்தம் ஃபோர்டீன் ஸ்டோர் ஸ்டோர்ஸ் இருக்குது. இதில் மெயினாக வந்து silk dhotis, linen shirts and fabrics, மற்ற காட்டன் தோத்தீஸு இதனோட மெயின் ஐட்டங்கள். கிட்ஸுக்கு உண்டான ட்ரெஸ்ஸஸும் இதில் இருக்குது.
Any expansion plans?
இன்னும் இந்த இந்த வருஷத்தில் இன்னும் ஒரு செவன் டு எயிட் ஸ்டோர்ஸ் வந்து ஆந்திரா தெலுங்கானாவில் நாங்கள் போகிறதுக்கு பிளான் பண்ணிட்டு இருக்கோம். நெக்ஸ்ட் இயரில் இது கிட்டத்தட்ட ஒரு ஹண்ட்ரட் ஸ்டோரும் ஆல் ஓவர் நாலு ஸ்டேட்லேயும் சேர்த்து ஹண்ட்ரட் ஸ்டோர்ஸ் ஹண்ட்ரட் ஸ்டோரும் போகிறதுக்கு பிளானிங் இருக்கு, டார்கெட் இருக்கு.
Thank.